Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి కృషి చేసిందని మండల ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, ప్రత్యేక అధికారి నాగేంద్ర తెలిపారు. పాఠశాలలో విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు మధ్యాహ్న భోజన పథకం ద్వారా పౌష్టికాహారం అందిస్తుందన్నారు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దడ గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని గ్రామ పంచాయతీ కార్యదర్శి చక్రపాణితో కలిసి పరిశీలించారు. వంటగది చుట్టూ పరిసరాలు, వంట పాత్రలను శుభ్రంగా ఉండేలా చూసుకోవాలని వివరించారు. అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. బిల్లులు రాక మధ్యాహ్న భోజనం వండేవారు అప్పులు చేయాల్సి వస్తుందని అధికారులకు వివరించారు. ఈ విషయాన్ని పై అధికారుల దృష్టికి తీసుకువెళ్లి త్వర త్వరగా వచ్చేలా చూస్తామన్నారు. భోజనం క్వాలిటీని ఇలాగే మెయింటెనెన్స్ చేస్తూ విద్యార్థుల ఆరోగ్యాన్ని కాపాడేలా చూసుకోవాలని ఉపాధ్యాయ బృందానికి తెలిపారు. ఎప్పటికప్పుడు నాణ్యమైన విద్యతో పాటు పౌష్టికాహారం అందేలా చూస్తున్న ఉపాధ్యాయ బృందాన్ని ప్రధానోపాధ్యాయురాలు లక్ష్మిని అభినందించారు.
కలెక్టర్ గారి ఆదేశాల మేరకు దుద్దెడలో ఉన్నటువంటి ప్రైమరీ స్కూలు అట్లాగే హై స్కూలు విజిట్ చేయడం జరిగింది. అట్లాగే ఇక్కడ మిడ్ డే మీల్స్ ప్రైమరీ స్కూల్లో చూసాం. అట్లాగే ఇప్పుడు ఇక్కడేమో హై స్కూల్లో కూడా మిడ్ డే మీల్స్ రైస్, తర్వాత మిగిలిన పప్పు, చారు ఇవన్నీ కూడా క్వాలిటీ ఎట్లా ఉందనేది చూడడం జరిగింది. అట్లాగే ఈ వంట గది దగ్గర చుట్టూ కూడా పరిసరాలన్నీ ఎట్లా ఉన్నాయి, హైజీనిక్ కండిషన్లో ఉన్నాయా లేదా అనేది కూడా చూసాం. అంతా బాగానే ఉంది ఇక్కడ. అట్లాగే ఇక్కడ హెచ్ఎం గారికి కూడా తోటి కూడా మాట్లాడి ఎటువంటి ప్రాబ్లం రాకుండా భవిష్యత్తులో కూడా అలాగే మంచిగా మెయింటైన్ చేసి పిల్లల ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం కాబట్టి మనకు మరి అది చాలా మంచిగా మెయింటైన్ చేయాలని చెప్పి కోరడం జరిగింది.